ఈరోజు బంగ్లా సరిహద్దుల్లో BSF చూపినటువంటి మానవతా విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువల్ని చూసైనా కనీసం బంగ్లాదేశీయులు మారాలి. పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ఉమ్మెహరా బీబీ అనే ఆవిడ బంగ్లాదేశ్కి చెందినటువంటి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని అక్కడే ఉంటుంది బంగ్లాదేశ్లో. అయితే ఈ రోజు అనమాట వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. పైగా ఇప్పుడు బంగ్లాదేశ్ భారత్ మధ్య విపరీతమైనటువంటి ఉద్రిక్తతలు ఉన్నాయి కదా. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో అటు వాళ్ళు ఇటు కానీ ఇటు వాళ్ళు అటు కానీ వెళ్ళడానికి లేదు. చాలా కఠినమైనటువంటి ఆంక్షలు ఉన్నాయి బార్డర్లో. ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ తన తండ్రి చనిపోయాడు అన్న విషయం తెలుసుకొని ఆ గ్రామ పెద్దలకి విషయం చెప్పింది. నేను అక్కడ మా తండ్రిని కడచారి చూస్తాను, ఏదో ఒక ప్రయత్నం చేయండి అని అంటే అప్పుడు ఆ పెద్దలు ఏం చేశారంటే సరిహద్దు ప్రాంతానికి వచ్చి బిఎస్ఎఫ్కి విషయం చెప్పారు. BSF వాళ్ళు ఏం చేశారంటే ఇది ఒక మానవతా దృక్పథంతో చూడాలి కాబట్టి మనం ఆ మహిళకి తన తండ్రిని కడచారి చూసే ఏర్పాట్లు చేద్దామని జీరో పాయింట్ వద్ద బంగ్లాదేశ్ అధికారులతో మాట్లాడి ఫ్లాగ్ మీటింగ్ ఏర్పాటు చేసి అటు వాళ్ళని ఒప్పించి అమ్మాయిని బార్డర్ దగ్గరికి తీసుకొచ్చి అలాగే ఆ మృతదేహాన్ని కూడా బార్డర్ వద్దకు రప్పించి ఆ మహిళకి ఏమొచ్చేసి వాళ్ళ నాన్నగారిని చూపించారు కడసారి. ఆవిడ ఆ నాన్నగారిని చూసి కన్నీటి పర్యంతమై నివాళులు అర్పించింది. ఈరోజు BSF అనే కాదు, భారతీయుల రక్తంలో క్షమాగుణం ఉంది. అదే ఈరోజు మనల్ని ఇంత పెద్ద ప్రమాదంలోకి నెట్టేసింది. అయినా సరే మనం దాన్ని విడిచిపెట్టము, విడిచిపెట్టలేము. ఎందుకు అంటే అది మన బ్లడ్లో అలా ఉండిపోయింది, అదంతే జీన్స్ అది, నువ్వు దాన్ని ఎవడు మార్చలేడు. గత వెయ్యి సంవత్సరాలుగా మన రాజులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మనం కావచ్చు, యుద్ధవీరులు కావచ్చు, సైనికులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఈ క్షమాగుణం అనేది ఉంది మనలో. ఆ క్షమాగుణమే ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణమే, అలాగే ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండడానికి కూడా కారణం కూడా అదే. అయినా సరే ఇలాంటివి చూసి వాళ్ళు ఎక్కడా కూడా సిగ్గు తెచ్చుకోరు, వాళ్ళు ఎక్కడా కూడా మారరు.